మ్యాంగో ఎల్లో కలర్ అండి. చెప్పాను కదా, వ్యాట్ కలర్స్ ఈ శారీస్లో యూజ్ చేస్తారు. వ్యాట్ కలర్స్ అంటేనే న్యాచురల్ కలర్స్ అండి. ఓన్లీ మంగళగిరి శారీస్లో మాత్రమే మీరు వ్యాట్ కలర్స్ చూస్తారు. ఇవి ప్రీమియం కలెక్షన్ అండి. మీకు కలర్స్ వైజ్గా కానీ థ్రెడ్, కాటన్ థ్రెడ్ కాడ నుంచి ప్రతిదీ యూజ్ చేసేదంతా కూడా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ ఇందులో యూజ్ చేస్తారు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అంటే సాటర్డే సండే ఎప్పుడూ కూడా న్యూ డిజైన్స్తో మీకు చూపిస్తూ ఉంటాం. ఈరోజు స్పెషల్ స్పెషల్ కలెక్షన్స్లో మీకు మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, ఇవన్నీ కూడా సో మగ్గాల మీద నేసిన చీరలు అండి. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. మంగళగిరి శారీస్ అంటే తెలుసు కదా మీకు. ప్యూర్ కాటన్లోనే టూ డిజైన్స్ చూపిపోతున్నాను వీడియోలో. సో ఎవరైతే అఫీషియల్గా సో ప్రీమియం కలెక్షన్గా కాటన్ శారీస్ కావాలనుకుంటున్నారో ఇవి మంచి ఆప్షన్ అవుతుంది మంగళగిరి శారీస్ అంటే. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ అన్నీ కూడా మంగళగిరి కాటన్ శారీస్లోనే చూపిస్తున్నాను అండి. సండే స్పెషల్ వీడియో ఇదంతా కూడా. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు చూస్తున్న ప్రతి వీడియో, ఈ వీడియోలో చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. అంటే మీకు మగ్గం మీద నేసిన చీరే ఉంటుంది. అండ్ కాటన్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మీరు చూసుకున్నట్టయితే శారీ బాటమ్ బార్డర్ వచ్చేసి సో మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్. ఈ టెంపుల్ బార్డర్ ఏదైతే ఉందో మీకు ఇదంతా కూడా సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. సిల్వర్ జరీ కూడా హెచ్ఎఫ్ జరీ అండి. హెచ్ఎఫ్ జరీ అంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, మనం గద్వాల్లో యూజ్ చేస్తూ ఉంటాం గద్వాల్ శారీస్లో. అంత బెస్ట్ క్వాలిటీ జరీ మీకు ఈ శారీలో కూడా వస్తుంది. ఎబో బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. సో ఇలాగా మీకు డిజైన్ వచ్చేసి, అండ్ శారీ వచ్చేసి లైట్ దోరియా ఉంటుందండి. గట్టి నేత ఉంటుంది, సో నార్మల్గా ఉంటుంది. ఇలాగా మీకు దోరియా టైప్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఇందులో యూజ్ చేసే కలర్స్ కూడా వ్యాట్ కలర్స్ యూజ్ చేస్తారు. ఓన్లీ మంగళగిరి చీరల్లో మాత్రమే ఈ వ్యాట్ కలర్స్ అనేవి యూజ్ చేస్తారండి. చాలా బాగుంటాయి మీకు కలర్స్ అనేవి న్యాచురల్ కలర్స్ లాగా కనిపిస్తాయి. నార్మల్గా మీకు బేబీ పింక్ అంటే సో వేరే శారీస్లో కొంచెం డార్క్గా అలా కనిపిస్తుంటుంది. బట్ ఇక్కడ మీకు మంగళగిరి శారీస్లో చాలా న్యాచురల్గా ఉంటుంది. పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటు చూడండి, శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ శారీలో పన్న బ్లౌజ్ వస్తుంది. Price one six double nine free shipping. And వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో మనం స్టాక్ అనేది చాలా బాగుంది. సో ప్రజెంట్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి వీకెండ్ స్పెషల్ కలెక్షన్స్లో ఈ శారీస్ అన్నీ కూడా. సో ఈ శారీ చూడండి, మీకు చాలా బాగుంది. అండ్ ఇందులో ప్రతి మోడల్ ఇంతేనండి. మీకు బాటమ్ బోర్డర్ వచ్చేసి సో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది, one side border combination type. మీకు వచ్చే జరీ అంతా కూడా సిల్వర్ జరీ విత్ మీకు హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్. సో ఇలాగా కాంబినేషన్.
వెయిట్ మాత్రం అసలు ఉండదండి. మంగళగిరి శారీస్ చాలా లైట్ వెయిట్ వస్తుంది. కాటన్ ప్రోడక్ట్ మాత్రమే అండి, ఇది ఓన్లీ కాటనే ఉంటుంది. సో ఇలా వస్తుంది. ఇలాంటి శారీస్ మీరు ఎంకరేజ్ చేయాలండి ఖచ్చితంగా. సో ఇప్పటి వరకు ఎంకరేజ్ చేస్తున్నారు మీరు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అనేవి. బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్న అండి. మీరు ఇలాంటి cotton products, handloom sarees encourage చేస్తుంటేనే వీవర్స్కి సపోర్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, సో ఇలా వస్తుంది. సో అఫీషియల్కి చాలా బాగుంటుందండి. అఫీషియల్ లుక్గా ఎవరైతే శారీస్ కావాలనుకుంటున్నారో సో క్లాసిక్ శారీస్ ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ ఇలా వస్తుంది. ఇంకొక beautiful colour mango yellow colour అండి. చెప్పాను కదా వ్యాట్ కలర్స్ ఈ శారీస్లో యూజ్ చేస్తారు. వ్యాట్ కలర్స్ అంటేనే న్యాచురల్ కలర్స్ అండి. ఓన్లీ మంగళగిరి శారీస్లో మాత్రమే మీరు వ్యాట్ కలర్స్ చూస్తారు. ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. అండ్ మీకు పైచింగ్ కూడా వన్ మీటర్ వస్తుంది. శారీ అంతా six point two zero meters with blouse include చేసుకొని six point two zero meters saree వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ పంపిస్తాం. వీడియోలో మీకు అర్థం కాకపోయినా ప్రతి శారీ ఫోటో క్లియర్గా మీకు వాట్సాప్కి పంపిస్తాము. మీరు వాట్సాప్లో ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ అనేవి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కాటన్ కౌంట్ కౌంట్ అనేది హండ్రెడ్ కౌంట్ వస్తుందండి. అంటే మీకు హ్యాండ్లూమ్ శారీస్లో అది కాటన్లో మాత్రం హైయెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు ఈ క్వాలిటీ మాత్రం. ఎందుకంటే మీకు కలనేత చూపించాను కదా, మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువలో కలనేతలో వస్తుంది. సో ప్రీమియం కలెక్షన్ అని చెప్తున్నాను అందుకే. So Mangalagiri handloom cotton sarees. And ఈ శారీకి మీకు పళ్ళు చూడండి. సో పైట్ చెంగు కూడా వన్ మీటర్ మీకు సిల్వర్ జరీ ఇంక్లూడ్ అవుతుంది. విత్ మీకు కలర్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు ఒకవేళ శారీస్ నచ్చి బాగుంది అనిపిస్తే వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కలర్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉందండి వీటిలో. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. మీకు ఈ వీడియోలో శారీస్ నచ్చితే ఏ కలర్ బాగుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఏ కలర్ బాగా నచ్చింది అనేది. అండ్ ఈ వీడియోలో శారీస్ అన్నీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ ఈసారి ఎక్కువ కలర్స్తో, ప్రజెంట్ అయితే మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాను కదా, ఈసారి ఇంకా ఎక్కువ కలర్స్తో అయితే మీకు ఖచ్చితంగా ఇంకా వీడియోస్ చేస్తాము. మీకు వీడియో నచ్చింది, శారీస్ బాగున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఇవి మళ్ళీ చెప్తున్నాను, ఇంత ప్రీమియం కలెక్షన్ అని చెప్పాను కదా, కలర్స్ మాత్రం పోతాయని మీరు అసలు అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించ చూపించే శారీ డార్క్ కలర్ వచ్చింది, కలర్ ఏమన్నా పోతుందేమో అసలు డౌట్ వద్దండి, కలర్ మాత్రం పోదు. ఇవి హ్యాండ్లూమ్ ప్రీమియం కలెక్షన్, కలర్ పోవడం అస్సలు ఉండదండి. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక లైట్ కలర్. ఇందులో కొన్ని కలర్స్ రేర్ కలర్స్ కూడా ఉన్నాయండి. అంటే మీకు రెగ్యులర్గా ఇలాంటి కలర్స్ రావు, ప్రతి మోడల్లో మీకు వచ్చే కలర్స్ నార్మల్గా వస్తూ ఉంటాయి, బట్ ఇలాంటి కలర్స్ మాత్రం చాలా రేర్గా వస్తుంటాయి. సో ఈ శారీకి చూడండి, సో మీకు హైట్ కూడా శారీ హైట్ అనేది ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. కొంచెం మీరు సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఎక్కువగా అడిగే కాంబినేషన్ అండి ఈ కాంబినేషన్ రెడ్ కలర్ శారీ. మాకు మంగళగిరిలో రెడ్ కలర్ శారీ కావాలి చూపించండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు ఈ మోడల్లో red and black colour combination కూడా అవైలబుల్ ఉంది. మీకు బాటమ్ వచ్చే దాంట్లో బ్లాక్ కలర్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. శారీ అంతా రెడ్ కలర్లో చాలా బాగుందండి. సో చాలా మంచి లుక్ వస్తుంది. సో ఎవరికైనా సరే రెడ్ కలర్ అనేది. అండ్ ఇలాగా మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు ఆఫీస్ వేర్ ప్రింటెడ్ శారీస్ చూపించాము. సో ఇవి మీకు ఆఫీస్ వేర్కి బాగుంటాయి ప్రజెంట్ చూపించే శారీస్ మంగళగిరి శారీస్ అనేవి. ఒకవేళ మీరు ప్రింట్లో కావాలి ఆఫీస్ వేర్కి అనుకుంటే నిన్న సాటర్డే స్పెషల్ వీడియో చేశామండి, వాటిలో చెక్ చేయండి. డిజిటల్ ప్రింటెడ్ స్పెషల్గా ఆఫీస్ వేర్కి వీడియో చూస్ చేశాము, ఒకసారి చెక్ చేసి వాటిలో నుంచి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ గ్రే కలర్ అండి, బ్లాక్ అయితే కాదండి. ఒకవేళ మీకు వీడియోలో బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుందేమో, ఇదైతే బ్లాక్ కలర్ కాదు, ఇందులో బ్లాక్ కూడా రాదు. సో గ్రే కలర్, కంప్లీట్గా గ్రే కలర్ వస్తుంది చూడండి, ఇలాగ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ లుకింగ్ చూస్తే మాత్రం చాలా బాగుందండి. గ్రే విత్ లైట్ మెంతి పచ్చ కాంబినేషన్లో ఇలా వస్తుంది. బ్లూ అండి, dark blue combination. So combination వచ్చేసి ఇలాంటి కలెక్షన్స్ మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మన షాప్ లొకేషన్ గూగుల్ మ్యాప్స్తో సహా మీకు డి డిస్క్రిప్షన్లో మేము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాం. పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మనం ఇండియన్ పోస్ట్ నుంచి మీకు కొరియర్స్ చేస్తాం. ఒకవేళ మీరు ఉంటున్న లొకేషన్స్కి అవైలబుల్ లేకపోతే ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈ కలర్ కనకాంబరం కలర్ అండి, చాలా డీసెంట్గా ఉంటుంది కనకాంబరం కలర్. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా చూడండి. మీకు ఎబోవ్ బార్డర్, కొంచెం small border with temple border combination ఇలా ఉంటుంది శారీ. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా శారీ డిజైన్ గురించి, కలర్స్ గురించి వెంటనే మాకు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాం. అండ్ ఇంకో క్లాసికల్ బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ ఇష్టపడ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో స్పెషల్గా అడుగుతూ ఉంటారు బ్లాక్లో కావాలని. మీకు బ్లాక్ కలర్ శారీ అవైలబుల్ ఉందండి ప్రజెంట్. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. అండ్ విత్ మీకు పైచింగ్ కూడా సింపుల్గా ఉంటుంది, చాలా మంచి లుకింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ ఏ శారీ అయినా కానీ మీకు ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ ఏమి ఉండదండి. ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి, వీళ్ళకే బాగుంటాయి శారీస్ అన్న ఆప్షన్ అయితే లేదండి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా శారీ లుకింగ్ మాత్రం చాలా మంచిగా వస్తుందండి. సో ఏజ్ ప్రిఫరెన్స్ మాత్రం ఈ శారీస్కి అసలు ఉండదు. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ శారీ. సో కంప్లీట్గా గ్రీన్ కలర్లో కావాలనుకుంటే ఈ శారీ చెక్ చేయొచ్చు, గ్రీన్ కలర్.
అండ్ మీకు పళ్ళు చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో చూస్తున్నారు కదా కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. సో ఇలాంటి కాంబినేషన్స్ మీరు ఇన్స్టాగ్రామ్ ఆర్ వెబ్సైట్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చండి. ఇంకా డిజైన్స్ మన వెబ్సైట్ కూడా W W dot Bhavana handlooms dot in link డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం. వెబ్సైట్కి వెళ్ళి అక్కడ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు శారీస్ అనేవి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక light colour combination, so combination కూడా ఈ కలర్ కూడా బాగుంది. అండ్ పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుందండి. And yellow colour combination, so yellow colour ఇలా వస్తుంది. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్గా అకేషన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి ఎక్కువ ప్రిఫర్ చేసేది ఎల్లో కలర్స్ ఏనండి. అండ్ ఇలా ఉంటుంది పళ్ళు, బ్లౌజ్ ఇలా. ఈ వీడియోలో మంగళగిరి శారీస్లో ఈ మోడల్లో మీకు చూపిస్తున్న లాస్ట్ కలర్ అండి. కాంబినేషన్ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి ఏమిటంటే మీకు గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. అంటే ఇప్పటివరకు చూపించినవంతా సిల్వర్ జరీ చూపించాను కదా, మీకు ఈ శారీ మాత్రం గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. మీకు నచ్చాయి గోల్డెన్ జరీ బార్డర్లో కూడా అనుకుంటే కామెంట్ చేయండి, శారీస్ గోల్డెన్ జరీ బార్డర్లో చూపించండి అని. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఈ గోల్డెన్ జరీ బార్డర్ చూపిస్తాము. మీకు నచ్చి కామెంట్ చేస్తే ఖచ్చితంగా golden zari border confirm video చేస్తామండి. ఇప్పుడే కామెంట్ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. Price one six double nine free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్. మీకు ప్రీమియం కలెక్షన్లో కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ మీరు చెక్ చేయండి. మీకు క్వాలిటీ మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా అండి, కాటన్లో the best quality వస్తుంది ఈ శారీస్ మాత్రం. సో మీరు ప్రీమియం కలెక్షన్లో కావాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి సెలెక్ట్ చేయండి. శారీ మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది, మళ్ళీ చెప్తున్నాను. టూ బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ వచ్చాయి. శారీ అంతా బాక్స్ డిజైన్లో, సో థ్రెడ్ వీవెన్లో ఉంటుంది శారీ అంతా. ఎక్కడ మీకు జరీ అనేది రాదండి, కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీ. హైట్ కూడా మీకు ఆరు అడుగులున్న మీరు పర్సన్ ఆరు అడుగులున్నా సరే కంప్లీట్గా హైట్ కూడా సరిపోతుంది. శారీ లెంత్ కూడా six point two zero meters వస్తుంది. మీకు పైచింగ్ లాగా మీకు బ్లౌజ్ కావాలంటే ఇలా వస్తుంది. అంటే మీకు బ్లౌజ్తో కలిపి six point two zero meters, శారీలో పన్న బ్లౌజ్ ఇలా వస్తుంది. Price one two double nine free shipping. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. చెప్పాను కదా ఇవి ప్రీమియం కలెక్షన్ అండి. మీకు కలర్స్ వైజ్గా కానీ థ్రెడ్ కాటన్ థ్రెడ్ కాడ నుంచి ప్రతిదీ యూజ్ చేసేదంతా కూడా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ ఇందులో యూజ్ చేస్తారు మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ. సో అందుకే మీకు క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుందండి. సో ఈ శారీ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్ట్రీమ్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది అడిగే క్వశ్చన్ అండి, సో వీటికి గంజి పెట్టాలా, మెయింటెనెన్స్ చేయాలని అడుగుతూ ఉంటారు. కాటన్ ప్రోడక్ట్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి. గంజి పెడుతూ ఐరన్ చేస్తూ ఉంటే శారీస్ లైఫ్ టైం వస్తుంది, చాలా బాగుంటాయి కూడా క్వాలిటీ. ఇదే కాదు, మీరు ఏ ప్రైస్లో తీసుకున్నా సరే కాటన్ అంటేనే మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. బట్ కంఫర్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కూడా మీకు బ్లాక్ కలర్ అవైలబుల్ ఉందండి. సో కంప్లీట్ బ్లాక్ కలర్ వస్తుంది. సో ఇలా వస్తుంది. ఇవి కట్టుకుంటేనే లుకింగ్ తెలుస్తుందండి, కట్టుకుంటే చాలా మంచి లుకింగ్ వస్తుంది శారీస్ మాత్రం.
అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇంకో కలర్, వీటిలో కూడా టెన్ కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా మీరు కన్ఫర్మ్ అనుకున్నాకే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా orange colour, so orange with light green వచ్చింది మీకు థ్రెడ్స్ అనేవి బాక్స్ డిజైన్లో ఇలాగ కాంబినేషన్. అండ్ పైట్ చెంగ్ ఇలాగా, బ్లౌజ్ చూడండి ఇలాగా. చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాం. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. So grey with light violet colour మీకు వచ్చింది రెడ్ అనేది. అండ్ కొంచెం వీడియోలో ఎంతైనా ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నానండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ రోజు మీరు చూస్తున్న last and beautiful sari with pink colour వచ్చిందండి. సో శారీ మాత్రం, అండ్ ఈ శారీకి పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి one two double nine free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన premium Mangalagiri handloom cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.